బల్గొంబెట్ కొడుతుంద్రో బిజెపి జరగతాం చెప్పడి బయాలో పోలిసరు అరే బా జుబ్లీస్ లో జుబ్లీస్ తో తుర్కోలో వత్తు ఏ కూనేర్ విరవిగేమే పార్టీ యన జుబ్లీ తో ఎందుకు పోలిసతునలో యక్ ఎంఎ పార్టీస్ ఫస్ట్ యార్తా సౌని నీకు తమ్ముల నీకు చాప్ల జరుగు అరే హాయి దోబా నీదకడ ఎంఎ పార్టీ పోయిస్తారు జీఎస్ఎం జెనికిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నా హిందూ సమాజం ఓటు బ్యాంక్ మారి ఏ విధంగా తిమ్మ తిరిగే విధంగా సమాధానం చెప్పిందో ఈ జుబ్రీ లోని హిందూ సమాజం ఆలోచించాలి ఇలా ఎమ్మె పార్టీ ఎమ్మె పార్టీ అని జోగుతున్నట్టుందన్న ఇలా ఎమ్మె పార్టీ ఏమంటుంది అన్న వేడు అన్న కాంగ్రెస్ పార్టీ అట తమ్ముడేమో టీఆర్ఎస్ పార్టీ అట అన్న వేణు అన్న వైఖ్య లేవట్టడం కలిసిడు అన్నా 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 మా తమ్ముని కేసీఆర్ గెలిచినట రెండు వందల కోట్లు ఇస్తానంటే టీఆర్ఎస్ వారికి సపోర్ట్ చేస్తే మరి నువ్వేమిస్తావన్నట్టంటే నేను కవరిస్తా అని చెప్పి అన్నవి ఏవంటే సంకల్ నచ్చిడు ఇవాళ తమ్ముడు కేసీఆర్ గారు కాదు కేసీఆర్ సార్ అంకుల్ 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 అంకులే అంకుల్ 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 మా అన్నవి లేవంజుడు గెలిచిడు రెండు వందల కోట్లు ఇస్తాడ ఏ వాడు ఇచ్చి నేను ఇస్తా అని చెప్పి ఈరో దోసర ఆడ దోసో కరోజు ఈ ఎంఏ పార్టీ యూత్ కూడా తెరసల్లో ఇలా వేలం వేసి ఎంఏ పార్టీ పతంగ ఎగిరేస్తున్నారు ఎంఏ పార్టీ పతంగ ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటుంది కానీ ఎంఏ పార్టీ ఒక దారం లేవ జరిగిచ్చుడు ఇంకో దారం చేయసించడు గుంజేర్తున్నారు పెయిన్ చేసి బీజేపీ పెయిన్ చేసింది పార్టీ కాంగ్రెస్ పార్టీ సంఘటన చూడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి అసలు ఐదాలు ఇచ్చేసి ఇలా టీఆర్ఎస్ కూడా పది సంవత్సరాల్లో అలా సలకం చర్యలు సలకం చర్యలు ఎంఏ పార్టీ వాళ్ళు కాలేని కనుక్కుంటే ఇలా ఖర్చాలు చేసి కాలేదు కనుక్కుంటే వ్యాపారం చేస్తే వాటితో పార్ట్నర్షిప్ పెట్టుకుని టీఆర్ఎస్ ప్రజలు పట్టుబడి పైసలు జరిపారు ఇవాళ కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా పెద్దమ్మ గుడి పెద్దమ్మ గురి మర్చిపోకుండా ిజెపిని గెలిపేయండి పెద్దమ్మ గుడి నిర్మాణం ఎక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన పదకొండు ఎకరాలు ఎంఏ పార్టీకి రాష్ట్రీ ముందస్తు అగ్రిమెంట్ జరిగిందన్న విషయాన్ని సునీ వరకు తీసుకెళ్లేదు అందుకే భారతీయ జనతా పార్టీని గెలిపించండి